2023 నుంచి 2024 విద్యా సంవత్సరానికి గాను ఎస్ఎస్సిలో అత్యుత్తమ ప్రతిభను కనబరిచిన విద్యార్థులకు ఆదర్శ రైతు కొండ ఆనంద జ్ఞాపకార్థం కుటుంబ సభ్యులు విద్యార్థులకు ప్రోత్సాహకాలను అందించారు. శాయంపేట మండలం పెద్దకోడపాక జడ్పీహెచ్ఎస్ పాఠశాలకు చెందిన విద్యార్థులు అక్షయ, అభినయ్, అర్చనాలకు అత్యుత్తమ ప్రతిభ కనబరిచినందుకు గాను ఒక్కొక్కరికి 3,500 నగదు పారితోషికాన్ని అందించారు. అనంతరం వెంకటేశ్వర్లు, పావని మాట్లాడుతూ విద్యను ప్రేమించేవారు చదువు మనిషిని ఉన్నత స్థాయిలో నిలబడుతుందనేది నాన్న అభిప్రాయపడేవారని తెలిపారు. ఆయన ఆశయానికి అనుగుణంగా చదువు పట్ల పిల్లలు అభిరుచిని పెంచడం కోసం వారి జీవితంలో మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలనే సంకల్పంతో తమ కుటుంబ సభ్యులమంతా కలిసి పారితోషికాలను అందిస్తున్నామన్నారు.
అమెరికన్ బేస్డ్ కంపెనీ అయిన మైక్రాన్ టెక్నాలజీస్లో అందవేసిన చేయిగా అన్ని టెక్నికల్ హంగులన్నీ పుణికిపుచ్చుకొని వాళ్ళ నాన్నగారి పేరును దశ దిశలా చాటే రీతిలో సంపాదించడమే ధ్యేయంగా కాకుండా ఆ సంపాదించిన దాంట్లో కొంత ఖర్చు కూడా పెట్టాలనే నేపథ్యం వారికి రావడం చాలా సంతోషదాయకం. ఆ వచ్చిన ఆ పేరును, వాళ్ళ నాన్నగారి పేరును నిలబెట్టే క్రమంలో వారు చేసే సహాయ సహకారాలు మన విద్యార్థిని విద్యార్థులు అందుకొని వాళ్ళు కూడా వారి స్థాయిలో మీరు నిలబెట్టినప్పుడే వాళ్ళ యొక్క ఆ సహాయ సహకారాలు అనేది దానికి అర్థాన్ని పరమార్థం ఉంటుందని కోరుకుంటూ, మొదటగా పడక అక్షయ 3,500 రూపాయలు శ్వేత గారి చేతుల మీదుగా అందుకొని ఆ అమ్మాయి కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్కరు శ్వేత గారు
ఫోన్ చేసి మాట్లాడండి.
అమ్మ ఆదర్శ పాఠశాల అన్న వసంత గారిని ఈ యొక్క బహుమతి ప్రదానం చేయాల్సిందిగా మీ కరతాళ ధ్వనుల మధ్య కోరడం జరుగుతా ఉంది.
సార్, ఇది వీడియో సార్.